కళ్ళు మంట పడుతుంది.
హిందూ దేవాలయాలు హిందూ దేవాలయాల్లో జరుగుతున్న సంఘటనలు చూస్తుంటే చాలా అంటే చాలా దారుణమనే చెప్పుకోవచ్చు. గత నెల క్రితం చూసుకుంటే తిరుమల తిరుపతి దేవస్థానంలో ఆ తమిళనాడు కుర్రోళ్ళు చేసిన వెకిలి చేష్టలు చూస్తే అసహ్యమేసే విధంగా ఉంది. ఏదైతే తిరుపతిలో జరిగిన సంఘటన చాలా అంటే చాలా దారుణం. క్యూ లైన్లో వెళ్ళే వెళ్ళే జనాలతో వెళ్ళే జనాలని తప్పుదోవ పట్టించడం, అదేవిధంగా సెల్ఫీ వీడియోలు తీసి వెకిలి వెకిలిగా నవ్వడం చాలా అంటే చాలా దారుణంగా చేశారు. కొంత చాలామంది ఇబ్బంది ఇబ్బందిగా పడ్డారు. కానీ క్యూ లైన్లో ఉంటే గోయిందా గోయిందా అనుకుంటూ తర్వాత యువ యువతల లైన్ వెళ్ళేటట్టుగా చాలా దారుణంగా చేశారు. చాలా అసహ్యం అనిపించింది. అదేవిధంగా ఈరోజు శ్రీశైలంలో జరిగిన చాలా అంటే చాలా దారుణమైన సంఘటన. విధుల్లో ఉంటున్న ఉద్యోగస్తులు మద్యం సేవించి విధుల్లో ఉండడం, అదేవిధంగా ఏదైతే భక్తులు భక్తులు అడిగిన దానికి సమాధానం చెప్పకపోవడం చాలా అంటే చాలా దారుణం. ఒకసారి ఇది శ్రీశైలం జరిగిన సంఘటన చూడండి, మీకే చాలా చాలా దారుణం అనిపించింది.
అన్నా జై శ్రీరామ్. నా పేరు బింగి భరత్ కుమార్. నేను యాదాద్రి భువనగిరి డిస్టిక్ నుంచి శ్రీశైల దర్శనానికి వచ్చిన. దర్శనానికి ఐదు వందల రూపాయల స్పర్శ దర్శనం టికెట్ తీసుకున్నాం. దేవాలయానికి ఆదాయం చేస్తున్నాం. పొద్దుగా లేచి నిష్టగా పూజ చేసి శివాలయంకి పోతాం మేము. మా హిందూ ధర్మాన్ని మేము కాపాడుకోవాలి. ఈ- ఇక్కడ ఉన్న స్టాఫ్ శ్రీ కార్తికేయ సెక్యూరిటీ సర్వీస్ అంట, వీళ్ళకు థర్డ్ పార్టీ అప్పచెప్పిర్రు. వీళ్ళు పొద్దంతా తాగి తందనాలు ఆడుకుంటా చెప్పులు వేసుకుని చెప్పులు వేసుకొని కంపార్ట్మెంట్లకు, భక్తులకు, ఆడవాళ్ళ మీదకి వస్తున్నారు.
తాగి తాగి వస్తున్నారు.
చాలా తాగి ఉన్నారు. వీళ్ళని ఈవో ఇప్పటి వరకు స్పందించలేదు. గత నలభై నిమిషాలుగా మేము ఇక్కడ కూర్చొని ధర్నా చేస్తున్నా, ఒక్క స్టాఫ్ రాలేదు ఇప్పటి వరకు. ఇది హైందవ ధర్మాన్ని ఎంతవరకు కాపాడుకుంటారు? ఈ అన్యాయం జరుగుతుంటే ఇంకా ఎన్ని రోజులు సహించుకుంటా కూర్చుంటారు?
ఇది అయిపో.
హిందువులారా మేల్కోండి, ఇకనైనా మేల్కోండి హిందువులారా.
ఈవో డౌన్.
ఇన్ని దాళ్ళు డి- ధర్నాలు
చూడండి ఎంత దారుణమో. ఎంతో భక్తితో ఎంతో దూరం నుంచి వచ్చిన భక్తులకి సౌకర్యాలు కల్పించకపోవడం, అదేవిధంగా అక్కడ విధుల్లో ఉన్న ఆ ఉద్యోగస్తులు తాగి రావడం ఎంత అంటే అంత దారుణమో చూడండి. ఇలాంటి వాళ్ళని ఖచ్చితంగా అంటే కఠిన చర్యలు తీసుకోవాలి. ఇలాంటి వాళ్ళ మీద మరో మరోసారి ఇలాంటి సంఘటనలు జరగకుండా చూసే బాధ్యత అధికారుల మీద, ప్రభుత్వం మీదనే ఉందని ప్రతి ఒక్కరు గుర్తించాలా. ఇలాంటివి జరగకుండా చూసుకునే బాధ్యత ప్రభుత్వం మీద, ఉద్యోగస్తుల మీద ఉందని చూ మరొకసారి మనమందరం గట్టిగా ఖండించాలి ఇట్లాంటి సంఘటనలు జరగకుండా.